Living example of this organization's philosophy and belief and will uphold and enforce the Constitution
Living example, this organization, philosophy and belief and will uphold, enforce the Constitution policy this organization at all times.
and policy of this organization at all times. నమస్తే అండి, నా పేరు జేసి సురేష్ గొంప. నేను ఈ జోన్ 4కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. జేసీఐ జోన్ 4 రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు జే సి ఐ వైజాగ్ అచీవర్స్ అనేటువంటి లోకల్ ఆర్గనైజేషన్లో కొత్తగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి గవర్నింగ్ బోర్డు ఇన్స్టలేషన్ సెరమనీకి అటెండ్ అవ్వడం జరిగిందండి. ఈరోజు ఇన్స్టలేషన్ సెరమనీలో జేసీ బి దిలీప్ కుమార్ గారు కొత్తగా 2024 సంవత్సరానికి గాను ప్రెసిడెంట్గా తన పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సంవత్సరం ఈ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చాలా రకాలైనటువంటి సోషల్ ఆర్గనైజేషన్లో చాలా రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకొస్తున్నారు. ఆల్రెడీ ట్రైబల్ ఏరియాలో ఒక పర్మనెంట్ ప్రాజెక్టు స్వచ్ఛందంగా ఆల్రెడీ ఆర్గనైజ్ చేసి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. జేసీ ఆర్గనైజేషన్ అనేది 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఓల్డెస్ట్ ఆర్గనైజేషను. యూత్ డెవలప్మెంట్ కోసం, ఇండివిజువల్ డెవలప్మెంట్ కోసం, లీడర్స్ని ప్రొడ్యూస్ చేయడం కోసం ఈ ఆర్గనైజేషన్ ఎంతగానో కృషి చేస్తుందండి. ఈ సంవత్సరం జే సి ఐ వైజాగ్ అచీవర్స్ ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని జోన్ గవర్నింగ్ బోర్డు తరపున జోన్ ప్రెసిడెంట్గా మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఆ టీంకి ఉంటాయని మనస్ఫూర్తిగా ఆ టీంని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Everyone, JCI Vizag Achievers as I elected in president ఈ ఇయర్కి నేను. అలానే first of all thank you so much our chief guest and guest of honours, keynote speaker వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలానే నాకు ఎల్ఓస్ ప్రెసిడెంట్స్ కూడా వచ్చినందుకు చాలా చాలా thank you so much. This year అయితే మేమైతే చాలా చేయాలనేది కృషితో ఆల్రెడీ మేము మొదలెట్టాము. అలానే ప్రెసిడెంట్గా తీసుకోకుండా ముందేనే నేను కార్యక్రమం మేము ప్రోగ్రామ్స్ అంతా సక్సెస్ చేసి వచ్చున్నాము. అలానే కంటిన్యూస్గా చాలా చేయాలని మేము ట్రై చేస్తున్నాం. అలానే చేస్తామని కూడా ఛాలెంజ్గా మేము తీసుకున్నాము. ఈసారి అయితే చాలా కృషితో మా చేస్తున్నామండి. Thank you JCI.
Nageswararao, నేను ఏపీఎస్పీఐడిఎంఏ తరఫున జనరల్ సెక్రటరీగా ప్రజెంట్ ఉన్నాను. ఈరోజు 100 సంవత్సరాలు కలిగినటువంటి జేసీ ఆర్గనైజేషన్లో నా మిత్రుడు బి దిలీప్ కుమార్ ప్రెసిడెంట్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం, ఆయన తరఫున అలాగే గవర్నింగ్ బాడీ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం ఆయన అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir, thank you.